కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ శ్రీ వాసిరెడ్డి నవీన్, శ్రీ పాపినేని శివశంకర్ గార్ల సంపాదకత్వంలో వెలువడిన పద్నాలుగు ఉత్తమ కథల సంకలనం కథ రెండు వేల పదమూడు నుంచి సేకరించిన కథ సప్తవర్ణ సమ్మిశ్రితం. రచన శ్రీమతి పి సత్యవతి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి పి సత్యవతి పంతొమ్మిది వందల నలభై సంవత్సరం జూలై రెండవ తేదీన గుంటూరు జిల్లాలో జన్మించారు. వీరి మొదటి కథ తెలుగు స్వతంత్ర పత్రికలో అచ్చయింది. నాలుగు కథా సంపుటాలు పి సత్యవతి కథలు, ఇల్లు అలకగానే, మంత్రనగరి, మెలకువ ప్రచురించారు. నాలుగు నవలలు రాశారు. అనేక కథల్ని, వ్యాసాల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అనువాదం చేశారు. వీరి కథలు ఇతర భాషల్లోకి అనువాదం అయ్యాయి. ఇంగ్లీష్ లెక్చరర్గా రిటైర్ అయ్యారు. తోటలో కూరగాయలు కోసి ఇంటికొచ్చిన స్వర్ణకి ఇంటి ముంగల పెద్ద గుంపు ఎదురైంది. అమ్మలు, పిన్నులు, అత్తలు, అమ్మమ్మలు ఒక్కరా ఇద్దరా పేటలో ఆడాళ్లంతా ప్రేమలతమ్మ స్కూటర్ చుట్టూ పోగయ్యారు. ఆవిడొచ్చిందంటే ఏదో మీటింగ్ పెడుతుంది. అప్పటికి మీటింగ్ అయిపోయినట్టే ఉంది. ఆలోచించుకోండి తల్లులు అనేసి బర్రున ఒక కిక్ కొట్టి దుమ్ము రేపుకుంటూ పోయింది. మీటింగ్ ఆడ కూసున్న అమ్మ ముసలమ్మ మాట మర్చిపోయింది కావాలా, ఆ అంగారు దగ్గర ఒకటే కంపు. తన్ని చూసి ఒసే స్వర్ణ ఇట్ట రాయే అని పిలిచింది. బెండకాయలు కోసి రావడంతో ఒళ్ళంతా నూగు, ఒకటే దురద. తొందరగా తానం చేద్దామనుకుని పోన్లే పాపం అని ముసలమ్మ పక్క బట్టలు మార్చింది. నులక మంచం మీద ప్లాస్టిక్ ఎరువుల సంచి ఉతికి కుట్టిన పట్ట, దానిమీద ఒక బొంత, బొంత మీద పాత చీరే. పట్టా తప్ప అన్నీ తడిసి కంపు కంపు. ఆమె కట్టుకున్న చీర ముద్దయిపోయింది. విసుక్కుంటూ జాలిపడుతూ అంతవరకు ఆమెను పట్టించుకోని తల్లిని తిట్టుకుంటూ ఎట్టగో ముసలమ్మకో పొడి చీర కట్టి పట్టా మీద రెండు చీరలు పక్కేసి పడుకోబెట్టింది. ఆ మీటింగ్ ఏదో ఆరా తీయకుండానే స్నానానికి పోయింది స్వర్ణ. అన్నాలప్పుడు అమ్మ మొదలెట్టింది. సుబ్బారావు సార్ అనే ఓ సారు ముసలాళ్ళకి సేవ చేసే సంస్థ ఒకటి ఎట్టాడంట. అందులోకి పద్దెనిమిది ఇరవై ఐదేళ్ల మధ్య పిల్లల్ని తీసుకుని నర్స్ ట్రైనింగ్ ఇస్తాడంట. జబ్బు పడి మంచానున్న ముసలాళ్ళ దగ్గర పెడతాడంట. పిల్లల తిండి తిప్పలు అన్నీ ఇంటికలాలయ్యానంట. నెలకి నాలుగు వేలు ఇస్తాడంట. ఇంటి పనులేం చెయ్యక్కర్లేదంట. అంటే అంట్లు, బట్టలు, ఇల్లు ఉడ్చడం అట్లాంటివి అన్నమాట. ముసలాళ్లను చూసుకుంటే చాలంట. మన జిల్లాలో ఇప్పటికే ఇరవై మంది పిల్లలు చేరారంట అంది. ఏంది అంతమంది పిల్లలకి ఖాళీలుంటాయా అని ఆశ్చర్యపోయాడు నాన్న. మరిప్పుడు డబ్బులున్న ముసలాళ్ళకి ఇంట్లో మనుషులు చేయడానికి టైం ఉండట్లేదంట, అందుకే ఇట్ట మనుషులు పెట్టుకుంటున్నారని ప్రేమలతమ్మ చెప్పింది.
అంటే మంచాన పడ్డాళ్ళకి ఒకటికి రెండుకి కూడా బాగు చెయ్యాలనా ఎట్టా అన్నాడు నాన్న. మరి ఆసుపత్రుల్లో నర్సులు ఆయాలు చేయట్లేదా? అట్టగే నర్సులకైనా ఇంతేనంటగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇచ్చేది, పైగా తిండి ఖర్చు ఉండదు. కావాలంటే సబ్బులకి, నూనెలకి, పౌడర్లకి, పేస్టులకి అని ఓ రెండు మూడు వందలు పోయినా నెలకి నికార్సుగా మూడేళ్ల పైనే వస్తాయి. ఓ ఏడాది బ్యాంకులో ఎట్టినా ఏదైనా ఖర్చుకొస్తాయి. ఏమంటవే స్వర్ణ అంది. అప్పటికే ప్రేమలతమ్మ అమ్మకి మంత్రం వేసేసింది. నేనెక్కడికి పోను, వచ్చే సంవత్సరం కాలేజీలో చేరతాను. అయినా గాని ఇంట్లో ముసలమ్మను వదిలిపెట్టి బయట వాళ్ళకి చెయ్యాలేంటి అంది స్వర్ణ గట్టిగానే. సాలే ఊరుకా, ఇంట్లో ముసలమ్మకు నేంగాక ఎవరు చేస్తున్నారేంటి? మీ అత్త మొగుడికి డాబా ఇల్లుంది, సంపాదిస్తున్నాడు. ఒక్కనాడైనా తల్లిని తీసుకెళ్ళిందా? ఆంగాన్ని మేం చూసుకోపోతే ఎవరు చూస్తున్నారట్టా? మహా ఈ పూట పక్క వేసావు అంతేగా అంది తల్లి. ఆ వరసను వారానికి ఒక పాలి ప్రేమలతమ్మ రావడం, పేటలో అమ్మలక్కలందరికీ మంత్రం వేయడం, చివరకు పది మంది దాకా సుబ్బారావు సార్ సేవా సంస్థలో చేరడం అయ్యింది. ఇదెంత మంచి పని, పెద్దాళ్ళకి సేవ చేస్తే పుణ్యం కూడా అని అమ్మ తల్లులు తలాడించారు. ముఖ్యంగా మగపిల్లల వేధింపులు బెడద లేకుండా ఆడపిల్లలు నాలుగు గోడల మధ్య ఉండి వాళ్ళ తిండి గడుపుకుని పెళ్లి ఖర్చు సంపాదించుకోవడం నచ్చింది. మేనమామలు మేనత్త కొడుకులు కూడా కట్నాలు అడిగే పిదపకాలం వచ్చింది. పెళ్లి ఖర్చులు లక్షల్లోకి రావడం ఇంతకు ముందు ఎరుగుదుమా? కట్నాలకు తోడు వీళ్ళకి అందచందాలు కూడా కావాలి ఇప్పుడు. పోని చదువు చెప్పిద్దారంటే ఆ పదో క్లాస్ గండం గట్టెక్కదాయే. అదెట్టాగో గట్టెక్కి ఇంటర్లో చేరిస్తే ఏ అక్కడి నుంచి బండి కదలదు. ఏం చదువులో ఏమో. ఉత్తరం చదివి చెప్పడానికి ఒకేమైన ఆయాసపడిపోతారు. ఇంట్లో కూసోబెట్టే శక్తి లేక పనికి పంపితే పొలాలెంబడా కూరగాయల తోటలెంబడా పొద్దున్నుంచి సంధ్యాల దాకా కంపన పడ్డ కాకులాలే ఎండకి మాడి నల్ల కప్పేసిపోతున్నారు. ఇప్పుడు టీవీలు వచ్చి పడ్డ కాడి నుంచి పిల్లలకి ఖర్చులు పెరిగిపోయినాయి. పెదాలు పగలకుండా ఓ టూబు, మొహం తెల్లబడ్డానికి ఓ టూబు, రేత్రి పడుకునే ముందు ఒక టూబు. ఓ నాయనోయ్ ఎన్నడెరగం ఈ దూరం అంది ఒక తల్లి. ఇదంతా మాయదారి టీవీ వల్లే దాపరించింది. దొడ్లో ఉన్న కుంకుడు చెట్టు కాయలు పనికిరావు, జుట్టు మెరిసిపోయే షాంపూలు కావాలి. ఏదో పెళ్లికో పండక్కో కాదు, ఊరూరికే గోరింటాకుని పెట్టుకోవడం ఒక సోకు కాదు నా తల్లో. తినడానికి అది వరకటి పప్పలు పనికి రావడం లేదు, నూడిల్స్ అంట అవి కావాలి. ప్రేమలతమ్మ చెప్పినట్టు కొన్నాళ్ల పాటు నీడపట్టునుండని అనేసి ఒక బ్యాగు ఒక సెల్ ఫోను కొనిచ్చి ఒక ఐదు వందలు చేతిలో పెట్టి సాగనంపారు. పొద్దున సాయంత్రం ఫోన్ చేస్తూ ఉండమని, ఏ కష్టం వచ్చినా చెప్పమని, రెక్కలు కట్టుకుని వచ్చి వాళ్తామని మరీ మరీ చెప్పారు. సెల్ ఫోన్లో ఎఫ్ఎం రేడియో, ఇయర్ ఫోన్లు కూడా ఉండేటి తెచ్చిచ్చాడు నాన్న. స్వర్ణేమో బజారుకెళ్ళి ఆరు వారాల్లో తెల్లబడే క్రీమ్ ఒకటి, ఒత్తుగా జుట్టు మొలిచే వాసన నూనె సీసా ఒకటి, పుట్టిన పిల్లలకు పదేళ్లు వచ్చినా పెళ్లి కాని పిల్లల్లా ఉండడానికే తయారు చేసిన సబ్బులు ఒక నాలుగు, పట్టులాంటి జుట్టు కోసం ఒక డజన్ షాంపూ ప్యాకెట్లు, తలనొప్పి బామ్ డబ్బా, శానిటరీ నాప్కిన్లు, పౌడర్ డబ్బా ఒకటి, నాలుగైదు తలకు పెట్టుకునే పిన్నులు కొనుక్కొచ్చుకుంది.
వాటితో పాటే కాసిన చూయింగ్ గమ్లు, నాలుగు చాక్లెట్లు తెచ్చుకుంది. ఆ దెబ్బతో నాన్నిచ్చిన ఐదు వందల్లో చాలా వరకు అయిపోయాయి. అదిగో అట్టా వచ్చి పడింది స్వర్ణ ఈ గచ్చకాయ ముసలమ్మ దగ్గరికి. ఆవిడికేదో పేరుందిలే, తను మాత్రం ఇట్టా చెప్పుద్ది తన ఫ్రెండ్స్కి. ఇంతకీ ఈ గచ్చకాయ మామ కథ ఏందంటే, ఈ మామకి ఎనభై ఐదేళ్లంట. మునుపు కొడుక్కాడు ఉండేదంట. కోడలు ఆంగారి కూతురికి పురుడు పోయటానికి అమెరికా పోతూ ఈవిడ్ని ఇక్కడ కుమ్మరించిందంట. ఆరు నెలలకి కోడలు రాగానే మళ్ళీ ఈవిడ అక్కడికి వెళ్ళిపోతుంది. మా అమ్మ కూతురికి ఏదో ఉద్యోగం, టిప్పు టాపుగా ఉంటది, జుట్టుకు రంగేస్తుంది. ఆఫీసు నుంచి రాగానే టీ తాగేసి ఒక పది ఫోన్లు మాట్లాడి టీవీ కాడ సెటిల్ అయిపోద్ది. ఆవిడ ఇంటికి వస్తేనే టీవీ, ఆఫీసుకు పోతూ టీవీ గది తాళం వేసుకుపోద్ది. మూడు నెలలకు రిటైర్ అయిపోద్దంట. అల్లుడు ఏం చేస్తాడో తెలియదు కానీ మంచోడు. ముసలమ్మని చక్కగా పలకరిస్తాడు. అత్తమొగుడు ఉన్నాడు, నాయనమ్మని గుమ్మంలోకి రానీడు. అత్తమొగుడు ఉన్నాడు, నాయనమ్మని గుమ్మంలోకి రానీడు. నిండు కెంపు రంగుకి పచ్చి పసుపు రుద్రాక్షల అంచు, అంచుకు చిన్న చిన్న కొండలు. నేనేమో చామన ఛాయ. నాకు ఆ చీర నప్పుతుందా లేదా అని ఎంత తటపటాయించానో కానీ కట్టుకుంటే ఎంత బాగుందో. ఆ రోజుల్లో ఆ కంచిపట్టు చీర ఎంతని, నూట యాభై అంతే. ముసలమ్మ కళ్ళు మూసుకుని తనలో తనే మాట్లాడుకుంటోంది. పదో క్లాస్ దాకా తెలుగు మాధ్యమంలో చదివిన స్వర్ణకి తెలుగు రంగులు అర్థం కావు. ముసలమ్మ ఎప్పుడూ ఇట్టాగే అర్థం లేని మాటలు మాట్లాడుతుంది. పద్యాలు కూడా అపచెబుతుంది, కూని రాగాలు తీస్తుంది. అందుకని వింటున్నట్టే నటిస్తూ తల ఊపుతూ చెవిలో ఇయర్ ఫోన్లు పెట్టుకుని సెల్ ఫోన్లో పాటలు వింటూ ఉంటుంది స్వర్ణ. ఆవిడ ఒకసారి ఆ సంగతి కనిపెట్టి చేత్తో దగ్గరకు రమ్మని సైగ చేసింది. కాసిన మంచినీళ్ళు ఇస్తావేమో అని పిలుస్తున్నా, ఇందాకటి నుంచి నువ్వు ఆ చెవిలో పాటలు పోసుకుంటున్నావు కదా, అందుకని చేత్తో పిలిచా, ఇక నుంచి ఇట్టాగే పిలుస్తాలే, నా ఎదురుగా కూర్చుని వింటుండు అంది చాలా శాంతంగా. మీరు ఎర్ర టాబ్లెట్ వేసుకునే టైం అయింది అంది స్వర్ణ టాబ్లెట్ తెచ్చి మంచం దగ్గర నిలబడి. ఆవిడ మళ్ళీ ఏదో గచ్చకాయ రంగు గురించి ఎత్తుకుంది. మందేసుకో మామా అంది స్వర్ణ కాస్త విసుగ్గానే. ముసలమ్మకి కళ్ళలో నీళ్లొచ్చాయి. ఇట్టా కళ్ళలోనో ముక్కులోనో నీళ్లొస్తే గబుక్కును పమిడితో తుడుచుకునే అలవాటు. వాయి చీరలు ఎంత మెత్తగా ఉండేవో, ముక్కు పమిడితో తుడుచుకుంటే మా అత్తగారు తిట్టేది. అత్తగారి చీరలోనే తనువు చాలించింది. ఇష్టమైన మానుగాయ రంగు జరీ చీర కట్టించుకుని మరీ నారపీచు జుట్టుని నా చేత దువ్వించుకుని ముడేయించుకునేది అంటూ పమిటి కొంగు కోసం తడుముకుని అది లేకపోగా రుమాల కోసం పక్క మీద చూసింది. మందేసుకో మా అమ్మ, ఎంతసేపు ఇట్టా పట్టుకుని నుంచోవాలి అంది స్వర్ణ. ఈ మానుగాయి గచ్చకాయి మొదలు పెడితే ఆపదు ముసలమ్మ. నాకు ఒక రుమాల కావాలి కళ్ళు తుడుచుకోవడానికి అంది ఆవిడ జీరగా. ఇక్కడ రుమాళ్ళేవీ లేవు మరి. సరేలే, అవే లోపలికి పోతాయి నీళ్లు, టాబ్లెట్ ఇవ్వు అంది ఆవిడ. గబిక్కిన టాబ్లెట్ మింగేసి ఒక పని అయిపోయిందన్నట్టు మళ్లీ పడుకోబోతూ, మళ్ళీ పడుకోకు మా అమ్మ, నువ్వు అన్నం తినాలి ఇప్పుడు, నీకు పన్నెండింటికల్లా ట్యాబ్లెట్ వేసి అన్నం పెట్టమన్నారు మేడం అని ఆవిడ మొహం చూడకుండా పళ్ళెంలో అన్నం పెట్టుకొచ్చింది. చూడు పిల్లా, నేనిదంతా ఇవాళ తినలేను, నాకు బాగా లేదు. మీ మేడం అడిగితే తిన్నానని చెప్పు, నాకు మజ్జిగ అన్నం చాలు, మిగిలింది పడేయ్. స్వర్ణ ఏమీ అనలేదు. తిన్నది చాలే అనుకుంది. మజ్జిగన్నం తినేసి, పిల్లా నా అలమారు తీసి అందులో లేత అరిటాకు పచ్చ మంగళగిరి చీరుంటుంది, తెచ్చి నాకు కప్పు అంది. అదేంటి మా అమ్మ, చెమట పోస్తా ఉంది కదా, నాకు వంటి మీద చీర లేకపోతే తోచదు, అదంతా నీకెందుకు, చెప్పినట్టు చెయ్యి, నీకు కావాలంటే ఫ్యాన్ వేసుకో అని కొంచెం విసుక్కుని కళ్ళు మూసుకుంది. అది వరకు పనిచేసిన చోట ముసలమ్మకి గౌన్లంటే చాలా ఇష్టం. వయసులో ఉన్నప్పుడు రాత్రిపూట వేసుకోవాలని చాలా అనుకునేదంట. కాని వాళ్ళ ఆయన అసలు ఒప్పుకోలేదంట. ఒంటి మీద ఎంత హాయిగా ఉందో అని మురిసిపోయేది. ఏంటో కర్మ, ఈ ముసలమ్మలతో ఉండి ఉండి నేను ముసిల్దారినైపోతున్నా అనుకుంది స్వర్ణ. ఇక సాయంత్రం ఏ నాలుగింటికో రెండు బిస్కెట్లు కాస్త కాఫీ ఇచ్చేదాకా ఈవిడ తన జోలికి రాదు. బాత్రూమ్ వస్తే తప్ప. బాత్రూమే మరీ కష్టం, లోపలికెళ్లేదాకా ఆగదు, మధ్యలోనే దిగబడిపోతుంది. తనకి మూడు రోజుల దాకా కడుపులో తెములుతుంది. అన్నం తినబుద్ధి కాదు. నాయనమ్మ పక్క మార్చడానికి ఎంత విసుగొచ్చేదో పాపం, ఎట్టా ఉందో ఏమో. ఏమిటో పిల్ల ఇట్ట అయింది నా పరిస్థితి, పాపం నిన్ను కష్టపెట్టాను అని ముసలమ్మ కూడా సరిగ్గా తిండి తినదు. కడుపు మార్చుకుంటుంది. నీరసం వచ్చి నోట్లో మాట రాదు. అప్పుడు మేడం బాగా కేకలేస్తుంది. అది వరకు పనిచేసిన చోట ముసలమ్మ స్వర్ణని బాగా ఏడిపించింది. ఆ ఇంటి వాళ్ళు కూడా అంతే, ఒక్కటే కసిరేసేవాళ్ళు, తిండి కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు. పోనీ ముసలమ్మనైనా బాగా చూసేవాళ్ళు కాదు, ఆవిడ్ని కసిరేవాళ్ళు. అస్తమానం పదివేలు వదులుతున్నాయి మాకు అనేవాళ్ళు. వాళ్ళకి వదిలేది నిజమే, కానీ తనకొచ్చేదెంత? అందులో సగమే కదా సుబ్బారావు సార్ తనకిచ్చేది. అప్పుడు సార్తో ఏడ్చి మొత్తుకుంటే ఇక్కడికి మార్చాడు. ఇక్కడ పర్వాలేదు, కానీ ముసలమ్మ బాత్రూంతోనే కంపు. ఒప్పుకున్నప్పుడు చేయాల్సిందే, కావాలంటే గ్లౌసు మాస్కులు అడుగు అని సార్ కోప్పడ్డాడు. అవును కదా మరి, ఆవిడని చూసుకోవడానికే కదా ఇన్నేసి వేలు గుమ్మరిస్తున్నారు వాళ్ళు. స్వర్ణకి బాగా విసుగొస్తోంది. ఈవిడ కొడుకింటికి వెళ్ళిపోగానే తను ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకొద్ది బాబోయ్ ఈ ఉద్యోగం, పొలం పనే హాయి. ముసలమ్మ మళ్ళీ తనలో తనే మాట్లాడుకుంటోంది. ముసలమ్మ ఎప్పుడూ రంగుల గురించి కలవరిస్తూ ఉంటుంది. గచ్చకాయ, మానుగాయ, ఇటికరాయ, మిరప్పండెరుపు, పెసరపచ్చ, నెమలిపించం, తోపురంగు, నిమ్మపండు, వంగపువ్వు, నారింజ, పసుపు, ముదురు నీలం, రత్నావళి, బచ్చలిపండు, అరటి పువ్వు. అయ్య బాబోయ్, ఏం భాషో ఏం లోకమో. తను చేత్తో పిలిస్తేనే రమ్మని చెప్పింది కదా. అంతలోనే స్వర్ణకి సునీతి నుంచి ఫోన్ వచ్చింది. ఆ పిల్ల ఉన్నచోట ముసలాయన మొదటి రోజు తాతయ్య అని పిలిస్తే తిట్టాడంట. ఎవడో నీకు తాతయ్య, నన్ను సారని పిలువు అని గుడ్లు ఉరిమాడంట. నవ్వుకుంటూ చెప్పింది. ఆయనకి తాతయ్య సారని పేరు పెట్టింది.
పేషెంట్లు మీ సొంత తాతయ్య మామలు అనుకోండి, వాళ్ళని ప్రేమగా చూడండి, ఎప్పుడు విసుక్కోమాకండి, నవ్వుతూ ఉండండి అంటాడు కదా మన సారు. గాడిది గుడ్డేం కాదు, సగం డబ్బులు ఆయన పోసుకుంటాడు, మనకేమో సుద్దులు చెబుతాడు. అసలుకి మనం ఈయనకు సంపాదించినట్టు కనపడుతాంది నాకు. నేను ఇంకొండను, జీతమీయంగానే వెళ్ళిపోతా. సునీత చాలా కబుర్లు చెప్పింది. ఈ ఫోన్ గానీ లేకపోతే ఈ పాటికి పిచ్చెక్కిపోను అనుకుంది స్వర్ణ. ఇట్టాగే సాయంకాలం మేడం వచ్చేదాకా కాలక్షేపం. ఫోన్లు రాకపోతే ఎఫ్ఎం రేడియో. ఉక్కగా ఉంటే చీర కప్పావెందుకు అంది మేడం వస్తూనే తల్లి గదిలోకొచ్చి. ఆవిడే కప్పమన్నారండి, నీకెందుకు చెప్పినట్టు చేయమన్నారండి అంది స్వర్ణ. ఆయన పోయినప్పుడు మా తమ్ముడు నాకు తెల్ల చీర తెచ్చిపెట్టి ఒకేమైనా ఏడ్చాడు. నేను తీసుకోలేదులే, వాడిని బాగా తిట్టి పంపించాను. అప్పుడు ఒక తెల్లగౌను వేసుకుని గుండు కొట్టించుకుంటే పుణ్యం వచ్చేదంటావా? ఏమిటో అప్పుడు నాకు పుణ్యాల మీద నమ్మకం లేదు మరి అంది ముసలమ్మ కళ్ళు మూసుకునే. పొద్దుటాల నుంచి ఇట్టాగే మాట్లాడుతా ఉన్నారండి అంది స్వర్ణ. మేడం మొహం చిన్నబుచ్చుకుంది. వచ్చి తల్లి పక్క మీద కూర్చుని అమ్మా అని పిలిచింది. ఆవిడ పలకలేదు. అమ్మా కాఫీ తాగేవా అంది మళ్ళీ. ముసలమ్మ మాట్లాడలేదు. అమ్మ నా మీద అలిగింది. ఆవిడ సౌకర్యం కోసమే కదా నేను ఇట్లా చేశాను. పోనీలే, నువ్వు తాగలేదంటే నాకు వద్దు, నేను తాగను అని మంచం మీద నుంచి లేవబోయింది. ముసలమ్మ కూతురు చేయి పట్టుకుని, పిల్లా అమ్మాయి కాఫీ తమ్మని వంట ఆమెకు చెప్పు, నాకు కూడా రెండు చుక్కలు ఇవ్వమను, పాలు తక్కువ డికాషన్ ఎక్కువ, చక్కెరొద్దు అంది చీర వంటి నిండా కప్పుకుని లేచి కూర్చుంటూ. మా అమ్మగారు రుమాలు అడిగారండి, నాకు కనపడలేదు, ఉంటే రెండు గదిలే పెట్టండి అంది స్వర్ణ. అయ్యో ఇప్పుడే పెడతాలే, భోజనం చేసిందా మరి అలిగి కూర్చుందా అంది కూతురు తల్లికి దగ్గరగా జరిగి. స్వర్ణ చెప్పేలోగానే అందుకుని, ఎందుకు చెయ్యను, చేశాను అంది ముసలమ్మ. వెళ్ళి నీ పని చూసుకోపో, నేను బాగానే ఉన్నానులే, ఇప్పుడే కదా వచ్చావు, పిల్లుందిగా నా దగ్గర, వెళ్ళు అని కూతురు నడుమి చేయి వేసింది ముసలమ్మ. మేడం వెళ్ళిపోయింది. మళ్ళీ తను ముసలమ్మ ఎఫ్ఎం రేడియో ఫోన్లో కబుర్లు. ముసలమ్మ ఉన్నట్టుండి కళ్ళు తెరిచి చేత్తో సైగ చేసి పిలిచింది. బాబోయ్ బాత్రూమ్ ఏమో అనుకుని స్వర్ణ గుండె గుబేలుమంది. దేవుడి మందిరంలో ఓ గంట ఉంటుంది, మేడం అడిగే పట్రాపో అంది. అమ్మయ్యా, కానీ ఇప్పుడు గంట ఎందుకో, పద్యాలకి తోడు గంట మోగిస్తూ కూర్చుంటుంది కావాలా. పోయి టీవీ చూసుకోపో, నాకు అవసరమైతే గంట మోగిస్తా, వద్దు గాని గంట వినిపించుకో అంది. పోనీలే, ఇంక తిండి వేళ దాకా పిలవదు, ఈలోగా దేవుడి దయ ఉండి బాత్రూమ్ రాకుండా ఉంటే. ఉన్నదేదో తిని టీవీలో సీరియల్ మీద సీరియల్, ఆ తర్వాత పాత తెలుగు సినిమా చూసేదాకా చూసి చూసి నిద్రకు పడ్డాం. పొద్దున అమ్మ నడ్డి మీద రెండిచ్చి లేపేదాకా నిద్రే నిద్ర. రేత్రి ముసలమ్మ ఎన్నిసార్లు లేపుతుందో, మంచినీళ్ళంటది, బాత్రూమ్ అంటది, ఒకసారి చలి పుడుతోంది ఫ్యాన్ తీయమంటది, ఒకసారి ఒక్కపోస్తోంది ఫ్యాన్ వేయమంటది. పగలు ముసలమ్మ నిద్రపోయేటప్పుడు కాస్త పడుకుందామంటే ఫోన్లో ఒకటి.
టీవీలో మేడం రాత్రి ఎనిమిదిన్నరకు చూసే సీరియల్ వచ్చింది. ఆ సీరియల్ తను టెన్త్లో ఉండగా మొదలైంది. తను రెండేళ్లు తప్పినా అది మాత్రం వస్తుందన్నమాట. అప్పుడు గంట కొట్టింది మా అమ్మ. స్వర్ణకి చాలా కోపం వచ్చింది. తప్పదు కదా. వెళ్ళి చూసేసరికి మా అమ్మ కళ్ళ నిండా నీళ్లు. రెండు వేళ్లు చూపించి బాత్రూమ్కి తీసుకెళ్లమని లేచి మంచం మీద కూర్చుని లోగానే బట్టలు పాడైపోయాయి. గదంతా ఒకటే వాసన. మేడం ఇంట్లో లేనప్పుడైతే ముసలమ్మను కాస్త కోప్పడి ఉండేది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఈ ముసలమ్మ తన మీద మేడంకి సాడీలేం చెప్పదు. స్వర్ణకి ఏడుపు వచ్చింది. ఏడుస్తూనే అలమార్లో నుంచి గ్లౌసు, మాస్క్ తీసుకుని ఆవిడ బట్టలు విప్పించి అదంతా శుభ్రం చేసి ఆవిడకు కొత్త గౌను తొడిగి ఇంకో చీర కప్పి పాడైపోయిన బట్టలు పంపు కింద కడిగి సబ్బు డెట్టాల్లో నానబెట్టి తను వెళ్ళి స్నానం చేసి వచ్చేసరికి సీరియలే కాదు వార్తలు కూడా అయిపోయాయి. అప్పటికే అమ్మకి భోజనం ఆలస్యమైందని కోపం వచ్చింది మేడంకి. తను పెట్టొచ్చు కదా. స్వర్ణకి అన్నం సహించలేదు. భళ్ళును వాంతి వచ్చింది. ప్రేమలతమ్మ గొంతు పిసికేద్దామనిపించింది. ముసలమ్మ పడుకుంది. బెడ్లైట్ వేసి కాస్త దూరంగా మడత మంచం వేసుకు పడుకుంది స్వర్ణ. ఎవరో ఏడుస్తున్నట్లు అనిపించి ముసలమ్మ వైపు చూసింది. ముసలమ్మే ఏడుస్తోంది. ఏమైంది మా అమ్మ, ఎక్కడన్నా నొప్పా? మేడంను పిలవనా అంది దగ్గరగా వెళ్ళి. ఇంతకాలం బ్రతకడమే పెద్ద నొప్పి, ఇంకా ఎంతకాలం బతకాలో అని ఏడుపు వచ్చింది. నువ్వు పడుకోపో, నాకే నొప్పి లేదు. స్వర్ణకి పడుకోబుద్ధి కాలేదు. ముసలమ్మ చాలాసేపు ఏడ్చింది. ఆవిడ మీద చిరాకు కలగకపోగా గమ్మత్తగా తనకీ కళ్ళంట నీళ్లొచ్చాయి. ఏడవకు మా అమ్మ, మన చేతుల్లో ఏముంది అంది ఆరిందలాగా. అందర్నీ ఇబ్బంది పెడుతున్నాను, నిన్ను కూడా, పాపం చిన్నపిల్లవి. నాకేం ఇబ్బంది లేదులే మా అమ్మ, నా ఉద్యోగం అదేగా, నువ్వు పడుకుని నిద్రపో అంది తన గొంతులో మెత్తదనానికి ఆశ్చర్యపడుతూ. ముసలమ్మ మాట్లాడలేదు. స్వర్ణకు కూడా నిద్ర రాలేదు. నాయనమ్మ గుర్తుకొచ్చింది. రేపు ఇంటికి ఫోన్ చెయ్యాలి, ఈసారి జీతంలో నాయనమ్మకి ఒక మంచి దుప్పటి, ఒక మెత్తని దిండు కొనాలి అనుకుంది. నిద్ర మాత్రం పనిచేసినట్టుంది. ముసలమ్మ కాసేపటి కళ్ళు మూసుకుంది. అసలు దీనంతటికీ కారణం తనా అని ఉలిక్కిపడింది స్వర్ణ. ఆ మధ్య ముసలమ్మకి నాలుగు రోజుల పాటు విరేచనాలై జ్వరం కూడా వచ్చింది. అప్పుడు చీరలు విప్పడం, కట్టడం, వాటిని ఉతకడం పెద్ద చావైపోయింది. అప్పుడే మేడం ఈవిడి వేషం మార్చింది. క్రాప్ కొట్టించి నైటీలు వేయడం మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఈవిడి తిండి తగ్గించేసింది. చనిపోతే బాగుండనుకుంటుంది కావాలా, పాపం చీరల కోసం ఇంత దుఃఖమా అని ఆశ్చర్యం వేసింది. అయ్యో పాపం అనిపించింది. ఏమా అమ్మ, ఇవాళ తానం చేసి గచ్చకాయ, మానుగాయ, ఇటుకరాయ, వంగపువ్వ, నిమ్మపండ, బచ్చల పండ.
తెల్లవారి నవ్వుకుంటూ అడిగింది స్వర్ణ. నీకు విసుగ్గా లేకపోతే కాసేపు నీతో మాట్లాడినా అంది ఆవిడ. అయ్యో మాట్లాడు మా అమ్మ, రేత్రి నువ్వు ఏడిస్తే నాకు చాలా దిగులేసింది. అయితే విను, ఇప్పుడు నాకు ఎనభై ఐదేళ్లు, పదిహేనో ఏట పెళ్ళయింది. పెళ్లి కాగానే పరికిణీలు ఓణీలు మార్పించి చీరలు కట్టించారు, చదువు మాన్పించారు. నాకు వంట పని లేదు, అందరికీ అన్నీ అందించే పని. నా అంతటి నేను ఏ పని చెయ్యకూడదు, చెప్పింది చెయ్యాలి. ఏదైనా చెయ్యాలనుకుంటే అడిగి చెయ్యాలి. అడిగిన దానికి ఎప్పుడూ అనుకూల సమాధానం రాదు. చదువుకోవడానికి పుస్తకాలు లేవు, హాయిగా నవ్వుకోవడానికి మనుషులు లేరు. అట్టా ఉండేది. ఏం చెయ్యాలో తెలిసేది కాదు. మా పుట్టింట్లో చాలా మొక్కలుండేవి. మా నాన్నకి మొక్కలంటే ఎంత ఇష్టమో. ఆయన ఎక్కడెక్కడి నుంచో పూల మొక్కల విత్తనాలు తెచ్చేవాడు. కనకాంబరం ఉందంటే అందులో లేత రంగు, మళ్లీ సౌందర్య కనకాంబరం అని ముదురు రంగు, పసుపచ్చ, చంద్రకాంతాలైతే పది రంగులుండేవి. రాధా మనోహరాలు, మందారాలు ఎన్ని రంగులో ఎక్కడెక్కడి నుంచో తెచ్చేవాడు. మా వాకిలి పెరడు రంగులు ఇంద్రధనస్సులా ఉండేది. నాకు ఆ రంగులు చూడడం చాలా ఇష్టంగా ఉండేది. నేను మా పెద్ద చెల్లి ఏదైనా ఒక మొక్క మొగ్గ తొడిగిందంటే అది విచ్చే వరకు రోజు కనిపెట్టుకుని చూస్తూ ఉండేవాళ్ళం. ఆఖరికి జిల్లేడు పూల రంగు కూడా బాగుండేది మాకు. ఎప్పుడూ మొక్కల మధ్య ఉండేవాళ్ళం. ఈ రంగుల మీద ప్రేమని నేను చీరల మీదకి మళ్లించుకున్నానేమో తెలీదు. మా అత్తవారింట్లో పేపర్లు పుస్తకాలు కొనరు, సంగీతం వినరు, కలిసి కూర్చుని మాట్లాడుకోరు. వాకిలి పెరడు అంతా గచ్చు. ఒక పూల కుండీ కూడా కొననివ్వరు. కానీ బాగా బట్టలు కొంటారు. ఎన్ని చీరలైనా కొనుక్కోమంటారు. నాకు అంచులుండే చీరలంటే మొదటి నుంచి చాలా ఇష్టం. అంచులు లేని చీరలు నచ్చేవి కాదు. ఏ రంగు చీరకి ఏ రంగు అంచుంటే బాగుంటుంది అని ఎవరు ఏ చీర కట్టుకున్నా గమనిస్తూ వచ్చేదాన్ని. పిల్లలు పుట్టినా వాళ్ళు పెరుగుతున్నా నా చీరలకి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. సినిమాకు పోతే ముందుగా న్యూస్ రీళ్ళని చూపించేవాళ్ళు. అందులో ఇందిరాగాంధీ కట్టిన చీరలు చూసేదాన్ని. అట్లాగే టీవీ వచ్చాక అందులో మీను అని ఒక ఆమె ఇంగ్లీష్ వార్తలు చదివేది. ఆమె చీరలు ఎంత బాగుండేవో. వార్తల్లో తప్పులు చదివేది కానీ చీరల ఎంపిక అద్భుతం అనుకో. ఇంకా ఎక్కడ ఏ ప్రదేశానికి వెళ్ళినా ముందు అక్కడ ప్రత్యేకమైన చీరలు కొనుక్కోవడం నా మొదటి పని. చుట్టాలిళ్లలో పెళ్లిళ్ళైతే నేనే వెళ్ళి చీరలు ఎంపిక చెయ్యాలి. ఆ విధంగా నేను చిన్నప్పుడు పూలల్లో ప్రకృతిలో ఇష్టపడిన రంగులన్నింటినీ నా చీరల్లో చూసుకున్నాను.
అవే నా జీవితాన్ని వెలిగించిన రంగులు. మా ఆయన పోయిన కొత్తలో నా చీరలు పంచుకుందామని చూశారు, కానీ నా కూతురు కోడలు నేనివ్వలేదు. ఒకటి అరా నగలుంటే ఇచ్చాను. నాకు మొదటి నుంచి నగలు ఇష్టం ఉండేవి కావు. ఇదంతా నీకు అర్థం కాదు. కానీ ఈ రంగులన్నీ కలిసిపోయి ఒక తెలుపే మిగిలిన ఈ క్షణంలో ఎవరితోనైనా చెప్పుకోవాలనిపించింది. మా అత్తగారు మంచం పడితే నేనే చేశాను. ఆమె నేను పెడితేనే అన్నం తినేది. మా ఆయనకి నేనే చేశాను. ఆయన నా చెయ్యి పట్టుకుని కళ్ళు మూశారు. ఇప్పుడు నాకు తోడుగా నువ్వెక్కడి నుంచో వచ్చావు. కాలం మారింది. మా కుటుంబంలో ఇంతకాలం ఎవరూ బతకలేదు. మరిద్దరికీ ఎప్పుడు రుణానుబంధమో. అంత పెద్ద మాటలు నాకు తెలియవు మా అమ్మ. నువ్వు డబ్బులు ఇస్తున్నావు, నేను పని చేస్తున్నానంతే. కానీ నువ్వు ఏడిస్తే నాకు దిగులేసింది. నువ్వు ఏడవద్దు, నీ బాత్రూమ్ నీ చేతిలో లేకపోతే నువ్వు మాత్రం ఏం చేస్తావు? రేపటాల నుంచి నీకు ఓ రోజు గచ్చకాయ, ఓ రోజు మానగాయ, ఒక రోజు ఇటుకరాయి చీర నే కడతా గందా అంది స్వర్ణ. ఈ వయసులో ఇంకా రంగుల మీద వ్యామోహం ఎందుకమ్మా? అట్లా ఒక్క ఉప్పెనలాగా వచ్చింది దుఃఖం అంతే. అది చీరల్ని గురించిన దుఃఖం కాదు. సరే చెప్పు, నువ్వు కూడా ఏడ్చావు కదా రాత్రి నేను బట్టలు పాడు చేసుకున్నప్పుడు నిన్నిక్కడికి పంపించిన ప్రేమలతమ్మను తిట్టుకున్నావు కదా. అట్లాగే నేను నా చిన్నప్పుడు నన్ను నూరేళ్ల ఆయుష్ను దీవించిన వాళ్ళని తిట్టుకుంటూ ఏడ్చాను అంతే. కానీ తప్పేదేముంది, పిలుపొచ్చేదాకా అనుభవించాలి కదా. ఆవిడ మొహంలోకి అట్లా చూస్తూ ఉండిపోయింది స్వర్ణ. మీరింతవరకు సప్తవర్ణ సమ్మిశ్రితం కథ విన్నారు. రచన శ్రీమతి పి సత్యవతి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ కరిగిన రంగులు పేరుతో రెండు వేల పదమూడవ సంవత్సరం తెలుగు వెలుగు మార్చి నెల మాసపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.